మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా ప్రభువా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈ రోజంతటిలో కూడా నీ కృపచేత, నీ ప్రేమ చేత మమ్మలను ఆదరించి మమ్మలను పోషించినందుకు, మా చేతి పనులన్నిటినీ దీవించినందుకు, మా ప్రయాణాలలో మేము వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు అయా క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించినందుకు, క్షేమముగా మా గృహాలు చేరుటకు నీవు మాకు చూపించిన గొప్ప కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మలను మా కుటుంబాలను సజీవుల లెక్కలో ఉంచినందుకు దేవా ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో విశ్వాసముతో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని, వారిని ఆశీర్వదించమని, వారి ప్రతి మనవిని ఆలకించమని అడుగుతూ ఉన్నాం. ఈ రోజంతటిలో మేము చేసిన ప్రతి పాపమును, మేము చేసిన ప్రతి దోషమును దేవా ఈరోజు నీ పాదముల చెంత విడిచిపెడుతున్నామయ్యా. అయా మా హృదయమును పరిశీలించి అయా మా హృదయంలో ఉన్న ప్రతి చెడుతనమును తొలగించమని అడుగుతూ ఉన్నాం. ఈరోజు విశ్వాసముతో దేవా నీ పాదముల చెంత చేరాం. అయా మా హృదయపూర్వకంగా అయా నీ సన్నిధిలో చేరాం. మమ్మలను నీ యొక్క పరిశుద్ధమైన రక్తముతో కడిగి పరిశుద్ధపరచమని అడుగుతూ ఉన్నాం. ఆది కాండములో మీరు మాకు తెలిపారు, నేను నిన్ను విడువను అని. ఈరోజు నీవు విడిచిపెట్టే దేవుడవు కాదు తండ్రి. మా వెంటే ఉంటూ అయా మా పక్షమున నీవు యుద్ధము చేస్తూ అయా నీవు మాకు విజయాన్ని అందించే దేవుడవు. ఈరోజు మా ముందున్న ప్రతి సమస్యను, ఈరోజు మా ముందున్న ప్రతి ఇబ్బందిని, అయా ఏ సమస్య వలనైతే మేము కృంగిపోతున్నామో ఈరోజు కృంగిపోయిన మమ్మలను లేవనెత్తే దేవుడవు నీవు. మమ్మలను లేవనెత్తినందుకే నీకు స్తోత్రాలు ప్రభువా. అయా నీ మాటలో ఉన్న శక్తి, నీ యొక్క ఆత్మ అనుభవమును మేము అనుభవించినట్లుగా నీ యొక్క వాక్కుతో మమ్మలను బాగు చేయమని అడుగుతూ ఉన్నాం. నీ వాగ్దానమును మా జీవితం పట్ల నెరవేరుస్తున్నందుకే నీకు స్తోత్రాలు. అయ్యా మా ముందున్న ప్రతి శ్రమ నుండి, మా ముందున్న ప్రతి ఇబ్బంది నుండి విడుదలను, విమోచనను మాకు అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. ప్రభువా ఆర్థికంగా బలపరచండి, అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థత దయచేయండి, గర్భఫలము లేక ఎంతో కృంగిపోతున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించి నీ బహుమానమును వారికి దయచేయమని అడుగుతూ ఉన్నాం. ప్రభువా ప్రార్థిస్తున్నాం, అందరి ప్రార్థన నీ సన్నిధిలో ఒక ధూపము వలె నీ పాదముల చెంత చేరిందని మేము నమ్ముతూ ఉన్నాం. నమ్మిన వాడు దేవుని యొక్క మహిమను చూస్తాడని మీరు అన్నారు. ఈరోజు మేము నమ్ముతున్నాం, నీ మహిమను చూస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ సాక్షిగా మమ్మల్ని నిలవబెట్టుకున్నందుకే స్తోత్రాలు. నీ కృపచేత మమ్మల్ని ఆదరించిన తండ్రి, ఈ చిన్ని ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకునమని యేసు నామములో అడిగి వేడుకుని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.